ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి ఒకటి కొరింథీయులు పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి మూడో వచనం వరకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి మనం ఏమిస్తే అది మన జీవితాలకి శుభం కలుగుతుంది, మన జీవితాలకి అది ఇంపార్టెంట్ అవుతుంది. అంటే దేవునికి ఒకటి మన ప్రాణమా లేక మన ప్రేమ? ప్రాణం ఇస్తే దేవుడికి ఇష్టమా లేక ప్రేమ ఇస్తే దేవుడికి ఇష్టమా అనేది మనం దేవుడు చెప్పిన మాటలు బట్టి మనం నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి కొరింథీయులు పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి మూడో వచనం వరకు, మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై యుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేనివాడైతే నేను వ్యర్థడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చి నన్ను కాల్చబడుటకు నా శరీరము అప్పగించెను. ప్రేమ లేని వాడైతే నాకు ప్రయోజనము ఏమీ లేదు. ప్రేమకు అంత గొప్ప విలువ ఉందండి. దేవుడు అంటున్నాడు, నీలో ప్రేమ లేకపోతే, నువ్వు నా చూపించే ప్రేమ నిజమైంది కాకపోతే, నేను నువ్వు ఎంత విశ్వాసంగా నువ్వు ప్రార్థన చేయి, ఎంత బలంగా నువ్వు ప్రార్థన చేయి, నాకు అవి ఏమీ కూడా నాకు వ్యర్థము. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ప్రేమ అనేది మత్సరపడదు, ప్రేమ అనేది చాలా గౌరవంగా ఉంటుంది. నువ్వు నాకు ఇచ్చే విలువ ఏంటి అంటే ప్రేమ. అంటే దేవుడు నీ దేహాన్ని కాదు కోరుకున్నదే, నీ ప్రేమను కోరుకున్నాడు. నేను దేవుడి కోసం చచ్చిపోతాను అనే మాట కన్నా నేను దేవుడి మీద చాలా ప్రేమ చూపిస్తాను అనే మాట దేవుని మాటకి చాలా విలువైనది, దేవుని ప్రేమకి చాలా విలువైనది. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతా ఇచ్చి నన్ను కాల్చబడుటకు. దేవుడు ఎంత గొప్ప పని చేశాడండి. పేదల కొరకు తన శరీరాన్నే తన ప్రేమగా అప్పగించేశాడు. కాల్చబడే సిచ్యువేషన్ వచ్చే సిచ్యువేషన్ వరకు కూడా దేవుడు తన శరీరాన్ని అప్పగించేశాడు. ఎవరికి? శత్రువులకి. ఎవరి మీద ప్రేమ కోసం అప్పచెప్పాడు? మన మీద ఉన్న ప్రేమ కోసం ఆయన శరీరాన్ని అప్పచెప్పేశాడు. ఎందుకంటే ప్రేమ లేనివాడైతే ప్రయోజనమే లేదు. ఆ ప్రేమ నీలో చూపించుకోవడం కోసం, నీలో చూడడం కోసం దేవాది దేవుడు తన శరీరాన్ని ప్రేమగా అప్పగించేసుకున్నాడు. ఎందుకంటే ఏదో ఒక రోజు నువ్వు నా ప్రేమతో నువ్వు నా కోసం చనిపోతావు, నేను నీ కోసం చనిపోతానని దేవుడు ఆ రోజే వాగ్దానం ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమ అనేది చాలా విలువైనది. ఈ రోజులో ప్రేమ అనేది లేదు. ప్రేమ మధ్యలో, మనుషుల మధ్యలో ఏముందో తెలుసా? డబ్బు ఉంది. డబ్బు ఉంటే మనిషి ఉంటాడు, డబ్బు ఉంటేనే మనిషి ఉంటాడు. ఒక్కసారి నువ్వు డబ్బు ఇవ్వకపోయావా, ఒక్కసారి నీ దగ్గర డబ్బు లేదా, నిన్ను మనిషిగా కూడా లెక్క చేయడు.
అప్పటి వరకు నువ్వు చేసిన సాయం అంతా వృధా అయిపోతుంది. అప్పటి వరకు నువ్వు చేసిన సాయం అంతా కూడా గంగలో కలిసిపోద్ది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే వాటర్లో మనం ఏం కడిగిన వెంటనే చేతుల్లోంచి ఇలా పడిపోతాయి. ఎందుకు అంటే వాటర్ నిలబడవు. అటువంటి ప్రేమను కూడా దేవుడు అన్నాడు. దేవాది దేవుడు అంటున్నాడు, ఈరోజు నువ్వు ప్రేమ ఇవ్వు, ఆ ప్రేమగా బతుకు. ప్రేమ ఎందుకంటే నా శరీరం అప్పగించింది, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. నువ్వు ఎప్పుడైతే ప్రేమ చూపిస్తావో అది దీర్ఘకాలము దీర్ఘశాంతిని దయని కూడా నీకు అది ఇస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఎందుకంటే ప్రేమ ఎప్పుడు కూడా గర్వంగా ఉండదు. ప్రేమ ఎప్పుడు కూడా గర్వంగా ఉండదు. ఎందుకంటే ప్రేమ అనేది చాలా విలువైనది అన్నమాట. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మన మిత్రుల కొరకు ప్రాణం పెట్టే కన్నా ప్రేమ పెట్టి దాన్ని వాళ్ళని గెలిపిస్తే నిజమైన ప్రేమను మనం చూస్తాం. దేవుడు అలాంటి ప్రేమనే పెట్టాడు. అందుకే ఆ ప్రేమను ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి అని దేవుడు ప్రాధేయపడుతున్నాడు. ఆ ప్రేమను మనం ఇచ్చామా లేదా అనేది మన హృదయాల్ని వాగ్దానంతో చెక్ చేసుకోండి. ఇవ్వకపోతే కనుక ప్రేమనివ్వండి, దేవుడి మీద ప్రేమ ఇవ్వండి. దేవుడి మీద ఎంతైతే మనం ప్రేమను చూపిస్తున్నామో కొద్దిలో మనుషుల మీద చూపించండి. ఆ మనుషులు విలువకి ఇవ్వండి, హృదయానికి ఇవ్వండి, వాడు బతికే బతికే లక్షణానికి ఇవ్వండి. అటువంటి రీతిగా ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.